అర్ధ కామ్య మోక్ష. మొదటిది ఆ అనండి, అమ్మ ధర్మానికి గుర్తు. ఎందుకని? తన బిడ్డ కోసం, తన కుటుంబం కోసం ధర్మం తప్ప ఇంకోటి తెలియదు. తండ్రైనా అవకాశవాదాన్ని వాడుకుంటాడేమో కానీ అమ్మ మాత్రం అవకాశవాదాన్ని వాడనే వాడదు. అందులో ఎందుకంటే ఆవు పుట్టుక లాంటిదే. రెండు చెప్పండి, ఆ ఆవు అర్ధ డబ్బు సంపాదనకి అంటే పూర్వకాలం గోవులే ధనం అంటే. ఇప్పుడు కరెన్సీ కాగితం పనికి వాళ్ళ కరెన్సీ కాగితాలు పెట్టుకున్నాం మనం. పూర్వం గో సంరక్షణ, గోవులు ఎంత ఉన్నాయో అంత ఆస్తిపరుల లెక్క. దశరథుడు పెళ్లి చేసుకున్నప్పుడు కానీ, రాముడికి పెళ్లి చేసినప్పుడు కానీ లక్షల లక్షల గోవులు కట్టాలుగా ఇచ్చారంట, లక్షల లక్షల కోట్లు. ఇప్పుడు మీరు ఇంకో పని చేయొచ్చు, పెళ్ళిళ్ళప్పుడు లేదు నాకు ఎన్ని గోవులు ఇస్తావని అడగచ్చు, ఎన్ని లక్షల బదులు గోవులు కొని గోవులు పెంచమయ్యా అని చెప్పి ఇవ్వచ్చు. చూడు ఎవడన్నా ఇచ్చేవాడున్నాడా గోవులా? నాకెందుగా 10 కోట్లు నా అకౌంట్లో అమ్మాయి పెళ్లి చేసుకుంటా అంటే. అదే గోవులు ఇస్తే కనుక ఆ గోవులు పాలు సంరక్షణ చేస్తూ దాన్ని అందరికీ పంచుతూ వాడికి ఎంత దేవుడి పుణ్యం వస్తుంది. అదే గోవుకి చేసిన పాపాలు పోవడానికి గోవు కింద నుంచి దొరవయ్యా అంటే వీడు దొరతాడు నాలుగు కాళ్ళ నుంచి లేచి మాత్రం. ఎందుకని? ఈ చేసిన పాపాలు పోవటానికి మాత్రం గోవు కావాలి. నేను మీకు ఎందుకు చెప్తున్నాను, సంపద అంటే గోవే. అదే రెండోది సంపద. ఇప్పుడు అర్థమైంది. చతుర్విధ పురుషార్థాల్లో ధర్మము, డబ్బు సంపాదన, జాతి ఉత్పత్తి, మోక్షము, మూడు ఉన్నాయి అక్కడ. అప్పుడు రెండు, మొదటిది ఏమైంది? అమ్మ ధర్మానికి సంకేతం ఆవు. రెండోది ఆవు డబ్బుకి సంకేతం. మూడోది ఈ అనండి, ఈ ఇల్లు కామ్య కార్యక్రమాల కోసమే, ప్రైవసీ కోసమే కదా ఇల్లు. ఇల్లు ఉంది అందుకే కదా మన పిల్లల్ని పెంచుకోవడము, కుటుంబాన్ని జాగ్రత్త చూసుకోవడము. ఇల్లు అంటే కామం, కామ్య కార్యక్రమాల కోసం. మూడోది ఈ ఈశ్వరుడు అంటే ఎవరు? మోక్షము. ఇప్పుడు నాలుగు అక్షరాలు అర్థమైనయా చెప్పండి. ఆ ధర్మము, ఆ సంపద, ఈ జాతి ఉత్పత్తి, ఈ మోక్షము. ఆ ఈలంటే ఇవి. ఆ ఈలు అంటే జస్ట్ మన పిల్లోడికి తెలియకపోయినా మనం రాయిస్తున్నామే ఆ ఆ ఈ అని. ఇవి మాత్రం చెప్పడు. ఊన ఆ ఈ డబ్బు సంపాదించుకునే కార్యక్రమం చెప్తారు. ప్రియమైన యోగమిత్రులారా, మరి.